Chaitanyapuri division పరిధి సాయినగర్ కాలనీలోని శ్రీ ప్రసన్నాంజనేయ సహిత శివాలయ దేవస్థానం ముఖద్వారం ఆర్చ్ శుక్రవారం నాడు స్థానిక కార్పొరేటర్ రంగనరసింహగుప్తా చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఈ ఆలయం స్థాపించడం జరిగిందని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆలయానికి ముఖద్వారం లేదని ఎన్నోసార్లు ఏర్పాటు చేద్దామని ప్రయత్నించినా నిధులు లేక ఏర్పాటు చేయలేదని తెలిపారు. కానీ ఈ సంవత్సరం ఆ భగవంతుని దయతో సఫలమైందని అన్నారు. ప్రారంభించిన కార్పొరేటర్ రంగనరసింహగుప్తకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే తమకు సహాయ సహకారాలు అందజేసి విరాళాలు ఇచ్చిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ముఖద్వారం ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి, సెక్రటరీ సిద్ధేశ్వర్, కోశాధికారి అంజయ్య పాల్గొన్నారు.
ఈ కాలనీలో దాదాపు ముప్పై రెండు సంవత్సరాల క్రితం నుండి ఈ ఆలయం ప్రసన్నాంజనేయ సహిత శివాలయం నడుస్తూ ఉంది. ప్రారంభంలో నిధుల కొరత మూలంగా అప్పుడు ఈ ఆలయాన్ని నిర్వహించినటువంటి పెద్దలు కొద్దిగా ఇబ్బందులకు గురై ఏదో స్టార్ట్ చేశారు. కానీ క్రమక్రమంగా భక్తులు దీన్ని ఆదరించడం, దీనికి ఎక్కువగా రావడం అదంతా జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో మేము ఈ గుళ్ళో బ్రహ్మోత్సవాలు అవి ప్రతి సంవత్సరం జరుపుతూ ఉండడం వల్ల భక్తుల సంఖ్య కూడా బాగా పెరిగింది. వాళ్ళలో ఉత్సాహం కూడా బాగా పెరిగింది. అయితే ఈ కాలనీకి ఒక ముఖద్వారంలాగా టెంపుల్ తరఫు నుండి నిర్మించాలని మేము భావించాము. కాలనీలోని రెసిడెంట్స్ చాలామంది కూడా బాగుంటుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం వల్ల మేము ఒక తీర్మానం చేసి ఈ కట్టడానికి పూనుకున్నాం. అయితే భక్తులు చాలా ఉదారంగా విరాళాలు ఇచ్చారు. ఆ విరాళాలు చాలా త్వరితగతిన స్వల్పకాలంలోనే కావలసిన మొత్తం సమకూరింది. అయితే వెంటనే పనులకు పురమాయించి ఈ పనిని పూర్తి చేయించాం. అయితే ఈ క్రెస్ట్ గేట్ లేదా ఈ ఆర్చ్ నిర్మాణం వల్ల భక్తుల్లోని భక్తిభావం ఇనుమడింపజేస్తుందనే ఉద్దేశంతో దాన్ని డబ్బుకు వెనకాడకుండా చాలా శోభాయమానంగా కట్టించడం జరిగింది. దీనివల్ల అందరూ కూడా సంతోషపడ్డారు. దానికి ఈ కాల్ కాలనీ ఈ మా కార్పొరేటర్ రంగా నరసింహగుప్తా గారిని పిలిచి వారి ద్వారా ఇనాగురేట్ చేయించాము, ప్రారంభోత్సవం చేయించాము. ఈరోజు ప్రారంభోత్సవానికి కూడా భక్తులు చాలామంది తరలి వచ్చారు. అందరూ చాలా సంతోషంగా తమ అభిప్రాయం ఇది బాగుంది అని చెప్పి చెప్ మమ్మల్ని అభినందించడం జరిగింది. పాలక మండలి సెక్రటరీని, ఈ మా ఫైనాన్స్ సెక్రటరీ అంజయ్య గారిని బాగా మెచ్చుకోవడం జరిగింది. దీనికి అసలు ఈ ఫైనాన్స్ సమకూర్చడంలో మా ఫైనాన్స్ సెక్రటరీ అంజనే అంజయ్య గారు చాలా అంటే చాలా తోడ్పడ్డారు. భక్తుల యొక్క భక్తుల మనసును గ్రహించినటువంటి వ్యక్తి, ఎక్కువ స్పెండ్ చేస్తాడు ఈయన టెంపుల్లో. అందరూ చాలా సన్నిహితంగా ఆయనకు పరిచయం. ఆ రకంగా వారు వారిని ప్రోత్సహించి విరాళాలు ఇచ్చేట్లు చేయడం జరిగింది. దానివల్ల కూడా మా పని చాలా సులువైంది అని చెప్పడానికి అయితే దీంట్లో మేము భాగస్వామ్యం భాగస్వామ్యం తీసుకోవడం ఇప్పుడు నాకు ఆనందంగానూ ఉంది, గౌరవకారణంగానూ కూడా ఉంది. Thank you.
నా పేరు సిద్ధేశ్వర్, ఈ ఆలయ కమిటీ కార్యదర్శిని. ఈ ప్రసన్నాంజనేయ సహిత శివాలయ దేవస్థానము పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలైంది. ఆ తర్వాత క్రమంలో శివాలయం స్థాపించడం జరిగింది. రెండు వేల ఆరులో గణపతి గణపతిని పార్వతీమాతను కూడా స్థాపించడం జరిగింది. కాలక్రమంలో దేవాలయంలో గణపతి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. అయితే గత ముప్పై రెండు సంవత్సరాల నుండి దేవాలయం ఉన్నా కూడా కాలనీలో ఇక్కడ దేవాలయం ఉన్నట్టుగా బయట వాళ్లకు చాలా తక్కువ మందికి తెలుసు. దాంతో కాలనీకి దేవాలయం తరపున ఒక ఆర్చ్ నిర్మాణం చేయాలని రెండు వేల సంవత్సరంలోనే అనుకున్నప్పటికి కూడా ఆర్థిక వనరులు లేకపోవడం వలన అది వాయిదా పడుతూ వచ్చింది. ఈ రెండు వేల ఇరవై మూడులో దీన్ని ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీ సభ్యులము ఒక ఆర్చ్ నిర్మాణం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి దానికి నిధులను సమకూర్చి ఆర్చ్ నిర్మాణం ఇరవై లక్షలతోనే ఆర్చ్ నిర్మాణం నిర్వహించడం జరిగింది. అది ఈరోజు కార్పొరేటర్ శ్రీ రంగా నరసింహగుప్తా గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి భక్తులందరి సహకారము, వారి దీవెనలు, వాళ్ళ ఆశీస్సులు అన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి కాబట్టి ఈరోజు మేము ఆ ఆర్చ్ ప్రారంభోత్సవం చేసుకున్నాం. వారందరికీ కూడా మా దేవాలయం తరపున ధన్యవాదాలు.
జయ దీనికి ఫైనాన్స్ సెక్రటరీని. ఈ ఆలయం స్వాగత తోరణం కావాలని చేయించుకున్నాం. పదిహేను నుంచి అనుకుంటే అయితలేదు. ఇప్పుడు దానికి అందరూ సహకారం చేసారు. ఇచ్చిన విరాళ దాతలందరికీ నమస్సుమాంజలు.